మీకు రైస్ బాగానే ఉంటుందా?
సార్
సార్ మొత్తం బియ్యం బియ్యం వస్తుంది సార్, మెత్త ఉంటుంది, మళ్ళా పురుగులు వస్తాయి.
ఒక్కొక్కసారి బియ్యం బియ్యం వస్తుంది, మెత్తగా ఉంటుంది సార్ ఒక్కొక్కసారి.
బియ్యంలో పురుగులు కూడా వస్తాయి. అంటే
మళ్ళా పురుగులు పోయి సార్లకు చెప్తే ఏం కాదు పట్ల చిన్నవే ఉంటాయి కదా సార్.
చిన్నగానే ఉంటాయి అంటారు.
చిన్న పురుగులు ఉంటాయి, తినండి ఏం కాదనేది సార్ వాళ్ళు చెప్తారు. కానీ ఈ పురుగులు వస్తున్నాయని చెప్పి అక్కడ నుంచి వస్తాయి పురుగులు. దానిలో జాలి పట్టియారా?
పట్టియరు సార్.
ఉప్పు కారం అవి కూరగాయలు ఎట్లా ఉంటున్నాయి? సాంబార్ కానీ
సార్ ఇడ్లీ సాంబార్ ఇట్లా బాగుంటుంది సార్.
సార్ ఒక్కొక్కసారి సాంబార్లో అయితే సాంబార్ టేస్ట్ ఉండదు సార్.
సాంబార్ ఇడ్లీ సాంబార్
ఇడ్లీలో సాంబార్ కాక చట్నీ అయిపోయింది సార్.
ఇడ్లీలో సాంబార్ కాకుండా చట్నీ, సాంబార్ బాగా ఉండలేదు.
సాంబార్లో ఒక్కొక్కసారి ఉప్పు ఉండదు. ఉప్పు ఉండదు సార్.
సాంబార్ బాగుంటుంది, చట్నీ అయితే ఇప్పుడు బాగుంటుంది.
మళ్ళా బాగుంటుంది.
బాగానే చేస్తారు, రుచికరంగా ఉంటుంది అది. సాంబార్ కానీ కూరలు కానీ బాగానే తినడానికి వస్తాయా? అసలు బాగుండవు అవి. ఓకే, ఆయిల్ గీయిల్ వేసి బాగా చేస్తారా మంచిగా?
ఇడ్లీలు అయితే బాగానే ఉంటాయి సార్, కాకపోతే ఒక్కొక్కసారి ఇట్లా మెత్తగా పిండి పిండి ఉంటాయి అంతే.
మధ్యాహ్నం పూట పప్పు చేస్తారు కదా, పప్పు బాగానే ఉంటుందా?
పప్పు ఒక్కొక్కసారి బాగుండదు సార్.
బాగుండదు, నీళ్ళలాగా చారులాగానో లేకుంటే లేకుంటే ఈ
చిన్న గట్టిగా చేస్తారు లేదన్నా
మొత్తం సప్పు ఉంటుంది సార్.
ముద్ద ఉంటుంది, చప్ప ఉంటుంది.
సప్ప ఉంటుంది.
ఓకే ఓకే. గుడ్లు అరటి పండ్లు అయితే పెట్టట్లేదు మీకు. రెండే గుడ్లు పెట్టిన, అరటి పండ్లు పెట్టిండు.
గుడ్లు అయితే రెండే రోజులు.
వాటర్ మిలాను 2 డేస్ ఇచ్చింది.
వాటర్ మిలన్ ఈ టైంలో ఇస్తున్నారా మీకు? అంటే అవి లేనందుకు దొరకట్లేదని పెడుతుర్రా ఎట్లా? మీ మెనూ ప్రకారం భోజనం పెడుతుర్రా ఆ లిస్టులో ఉన్నట్టు?
దానిలో
లిస్ట్ లేదు, మెనూ ఉందిరా.
లిస్టే లేదా?
డైనింగ్ టేబుల్ ఉందా? డైనింగ్ హాల్
అన్నం మెత్తగా ఉంటుంది, బాగుంటలేదు. ఓ రోజేమో ఉడకని ఉడకని అన్నము, సగం ఉడుకుతుంది సగం ఉడకదు, ఉడికితేనే మెత్తగా అయిపోతుంది రైసు. సాంబార్ ఏం బాగాలేదు, ఓసారి పురుగులు వస్తున్నాయి.
చట్నీ పెట్టాలి ఇడ్లీలో.
ఓకే, చట్నీలు బాగుంటలేదా టిఫిన్లకు?
చట్నీ బాగుంటుంది కానీ చట్నీ.
సరే సరే, ఓకే ఓకే.
ఆన్ రోలు అదే ప్రజెంట్ 433 మంది ఉన్నారు. మిగతా 71 మంది వివిధ కారణాల వల్ల ఇంటికి వెళ్ళారు. తర్వాత కొంతమంది first year and intermediate fifth class వాళ్ళు అడ్మిట్ అయ్యి కొంతమంది స్కూల్కి హాజరు కాలేదు.
స్కూల్లో స్ట్రెంత్ ఎంత మంది ఈరోజు? ప్రజెంట్ అటెండెన్స్ ఎంత మంది సార్?
సార్,
అది చెప్పు,
508 మంది అయితే ఏం లేరుగా ఈరోజు.
అది ఆన్ రోల్ సార్.
అవును సార్, ఆన్ రోల్ ఓకే. ఈరోజు అబ్సెంట్ అయిన వాళ్ళు, సిక్ అయిన వాళ్ళు, లేకుంటే వివిధ కారణాలతో బయటికి ఇంటికి పోయిన వాళ్ళు ఉంటారు కదా. ప్రజెంట్ అటెండెన్స్.
అవన్నీ చెప్పండి. ఆరోగ్యపరంగా ఎంతమంది పంపించారు అని చెప్పండి, చెప్పండి.
ఆరోగ్యం పంపిన 1 2 మెంబర్స్ పోయి ఉంటారు.
బాబు పంపించా, అదే చెప్పండి, అదే చెప్పండి. అదే చెప్పండి. ఆగరా ఆగరా ఒక నిమిషం చెప్పు.
నిన్న జరిగిన ఆ బాబుది ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్నం తినలేదు. వామిటింగ్స్ చేసుకోవటం వల్ల వామిటింగ్ చేసుకోవటం వల్ల హాస్పిటల్ తీసుకెళ్ళను. అసలు వామిటింగ్స్ జరిగినప్పుడు పసరే పడింది కానీ ఎలాంటి ఫుడ్ పాయిజన్ కాలేదు. జరిగిన సంఘటన ఎమ్మటనే పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నాగర్ కర్నూలు పేరెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హాస్పిటల్లోనే హాస్పిటల్ డాక్టర్స్ ఏం లేదు తగ్గిపోద్ది అని పంపించారు. తర్వాత ఆన్ రోల్ 508 మంది ఉన్నారు. ప్రజెంట్ 400, ఒక్క నిమిషం,
ఇంకా చెప్పలేము. ఓకే.
నియర్లీ 18-15 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని క్యాంపు చేసి డాక్టర్ సలహా ప్రకారము వైరల్ ఫీవర్ కాబట్టి వాళ్ళకి వాటరు, వేడి వాటర్ ఇవ్వటం జరిగింది. కావాల్సిన ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా చూసి ఏర్పాటు సక్రమంగా చేయడం జరిగింది.
స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దకొత్తపల్లి మండల అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా కార్యకర్తలు.
ఈరోజు వాళ్ళ మాకు అనుమతిస్తే ఇంకెంతమంది సిక్కున్నారో, ఇంకెంతమందికి సమస్యలు ఉన్నాయో అవన్నీ బయటికి వస్తాయనే ఉద్దేశంతో మరి అధికారులు అనుమతించారు. జిల్లా కలెక్టర్ గారు ఎవరిని అనుమతించడం లేదని చెప్తా ఉన్నారు. మరి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు విజిట్ చేసే హక్కు ఉంటుంది, ప్రతిపక్ష నాయకులకు విజిట్ చేసే హక్కు ఉంటుంది. ఖచ్చితంగా మా ప్రాంతం ఇక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థులకు పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ జరిగించాలి, మంచిగా నాణ్యమైన వసతులు కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక మంచి ఒక పేరు ప్రత్యేకతలు తీసుకొచ్చి ఆ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి కేసీఆర్ గారి ప్రభుత్వం అన్నారు తీసుకొచ్చినటువంటి గురుకులాలను ఏ విధంగా మరి మీరంతా చూస్తూ నిర్వీర్యం చేస్తున్నారు, ఏ విధంగా నిర్లక్ష్యంతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉందో చూడాలి. మరి జిల్లా కలెక్టర్ గారు, ఉన్నత అధికారులు కూడా వెంటనే వచ్చి ఇక్కడ విజిట్ చేయాలి. చేసి సంబంధిత అధికారులను దీని కారణమైనటువంటి ఎవరైతే ప్రిన్సిపాల్, దీన్ని నిర్లక్ష్యం చేసిన ఎవరుంటే వాళ్ళను చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.